ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోబు ఏడవ అధ్యాయం ప్రారంభవచనం. భూమి మీద నరుల కాలం యుద్ధకాలము కాదా? ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి భక్తి కలిగిన బిడలకు ఇది యుద్ధకాలం. భక్తి లేని వారికి మనుషులతో మనుషులు, కుటుంబాలు కుటుంబాలు, గ్రామాలు గ్రామాలు, పట్టణాలు పట్టణాలు, రాష్ట్రాలు రాష్ట్రాలు, దేశాలు దేశాలు యుద్ధాలు చేసుకోవడం తరాల నుండి మనము చూస్తూనే ఉంటున్నాము. అందులో జయపజయాలు అనునటువంటివి ఇహలోక సంబంధంగా మనము ఎన్నో గమనిస్తూ ఉంటున్నాము. అయితే భక్తి కలిగిన బిడలైనటువంటి మనకు మాత్రం యుద్ధకాలం అనేది దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు మనకు వచ్చినంత వరకు మనకుండగలుగుతుంది. ఎందుకు అనగా మనం లోకము నుండి వేరుపరచబడి ప్రత్యేకించబడిన బిడలం కాబట్టి నిజదేవుడు లోకరక్షకుడైనటువంటి క్రీస్తుని మనము కలిగి ఆయన చిత్తము చొప్పున మనము జీవిస్తున్నాము కాబట్టి ఈ రోజున మనకైనా దేవునికైనా విరోధి అయినటువంటి అపవాది ఒకడు ఉంటున్నాడు. వాడే లోకాధికారి. ఈ రోజున వానితో మనకు యుద్ధం అనేది భూమి మీద ఉన్నంతకాలము ఉండగలుగుతుంది. అందుకే ఎఫెసీ ఆరు పన్నెండులో చెబుతూ ఉంటున్నాడు, లోకాధికారి అయిన సాతాను వానికి సంబంధించిన దురాత్మల సమూహము, ప్రధానులు, అధికారులు, లోకనాథులు, ఇటువంటి వ్యక్తులతో మనకు ఒక పోరాటం అనేది ఉంటూ ఉన్నది. ఈ పోరాటములో మనం ఎక్కడ కానీ ఓటమిని చూడకుండా మనము గెలుపును చూస్తూ మన ముందుకు సాగిపోవాలి. ఎందుకు అనగా దేవుడు మనకిచ్చినటువంటి ఆత్మీయ జీవితానికి అంతరాయాన్ని అపవాది మనం కలిగిస్తూ ఏదో ఒక రీతిగా మనం ఆత్మీయ జీవితంలో ముందుకు సాగనివ్వకుండా ఎన్నో ఇబ్బందులు వాడు మనకు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కావున అటువంటివి ఎన్ని మనకెదురైనప్పటికీ కూడా మన ఆత్మీయ జీవితానికి అభ్యంతరాన్ని కలిగించేవి వాటి యందు మన విజయాన్ని సాధించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మన విజయం సాధించాలి అంటే దేవుడు మనకిచ్చినటువంటి బలమైనటువంటి ఆయుధాలు పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో ఉన్నాయి. వాటిని యుద్ధోపకరణములు అంటాడు. అందులో ఒకటిగా మనం అర్థం చేసుకోవలసినది ప్రార్థన అనేటువంటి ఆయుధం మనకుండగలిగినట్లయితే తప్పనిసరిగా ఆ ఆయుధము ద్వారా అపవాదిని మనం ఎదుర్కోవటానికి ఆ ప్రార్థన ద్వారా మనం పొందుకున్న బలమే దానికి మూలాధారము. మోషే కూడా కొండ మీదికి వెళ్ళాడు. కొండ దిగువన యెహోషువ ఉండగలిగాడు. కొండ దిగువ భాగమందు రెఫీదీము లోయలో అమాలేకీయులతో యెహోషువ యుద్ధం చేసి గెలుపును పొందగలిగాడు. కారణం, కొండ పైన ఉన్నటువంటి మోషే తన చేతులు పైకెత్తి దేవునికి తాను ప్రార్థన చేయడం మనము వాక్యములో చూస్తూ ఉన్నాం. కొండ మీదకెక్కి ప్రార్థన చేస్తున్నాడు అంటే దురాత్మలు భూమి మీద ఉన్నటువంటి అమాలేకుల విషయములో వారు సహాయపడుతూ దేవుని ప్రజలకు అభ్యంతరాన్ని కలిగించటానికి, ఓటమిని కలిగించటానికి వారు సహకరించేవారు. అందుకే దురాత్మల యొక్క సహకారం అనేది అమాలేకీయులు పొందకుండా వారు దేవుని ప్రజలైన ఇశ్రాయేలులతో వారు ఓటమిని చూడటానికే వారికి అన్ని విధములు కూడా సహకరించే దురాత్మలతో మోషే కొండపైన యుద్ధం చేసి అక్కడ వారి మీద గెలుపును మోషే చూడగలిగాడు. ఇక్కడ అమాలేకుల మీద మోషే యెహోషువ ఇశ్రాయేలుల ప్రజలు గెలుపును చూడగలిగారు. ప్రార్థన ఒక్కటే దానికి ఆధారం. మోషే చేసిన ప్రార్థన మనం చూడగలిగినట్లయితే దురాత్మలతో విజయాన్ని సాధించగలిగాడు ప్రార్థన ద్వారా. ఈరోజు దేవుని బిడలైన మన జీవితంలో కూడా ప్రార్థన అనేది మనకుండినట్లయితే లోకాధికారైనటువంటి సాతానుని, వారికి సంబంధించిన వ్యక్తుల మీద ఎప్పుడూ మనకు విజయం అనేది ఉండగలుగుతుంది. అది మనం గమనించవలసినటువంటి విషయం. దేవుని యొక్క బిడలగా మనము గ్రహించవలసినది పాత నిబంధన కాలములో రెండవ దినవృత్తాంతం ఇరవయవ అధ్యాయం ఇరవై రెండులో చూడగలిగితే యెహోషాపాతు మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. ఆ రోజుల్లో అతని మీదికి శత్రువులు ఒక గుంపుగా తన మీదికి వచ్చినప్పుడు ఆ రోజుల్లో ఉపవాసము, పాడడము, స్తుతించడము, ఆ రోజున అనేక మంది గాయకులను ఏర్పాటు చేసి ఎప్పుడైతే దైవ సన్నిధిలో కనిపెట్టగలిగాడో ఆ రోజున దేవుడే మాటుగంటని పెట్టి శత్రులను మీద విజయాన్ని ఇచ్చినట్లుగా వాక్య భాగములో మనము చూడగలం. కావున దేవుని యొక్క బిడలగా మన జీవితంలో మనం ఎంత ఎక్కువగా స్తుతిస్తామో, ఎంతగా ఎక్కువగా కీర్తిస్తామో, ఎంత ఎక్కువగా ప్రార్థించగలుగుతామో, వీటి ద్వారానే మనల్ని శోధిస్తూ బాధ పెడుతున్నటువంటి అపవాది మీద మన విజయాన్ని సాధించటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, మీ ప్రియబిడ్డలను మీ చేతులకు అర్పిస్తున్నాను. మీ కృపలో బిడ్డలను జ్ఞాపకము తెచ్చుకునండి. దురాత్మల సమూహము ద్వారా, లోకాధికారైన సాతానుని ద్వారా, మనుషుల ద్వారా మీ బిడ్డలకు ఎటువంటి నా తండ్రి ఇబ్బందులు ఎదురైనా వాటిని గెలవటానికి తండ్రి బిడ్డల యొక్క జీవితంలో మరింత ప్రార్థనాపరులుగా చేసి బలపరిచి ముందుకు నడిపించి ఒక చక్కని జై జీవితంతో బిడ్డల ముందుకు సాగిపోవటానికి కృపను మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.